నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. rajamouli ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరు. కేవలం తెలుగు ఇండస్ట్రీ మాత్రమే కాదు, హాలీవుడ్, బాలీవుడ్ వరకు rajamouli అంటే ఎవరో తెలుసు. మరి తెలుగు ఇండస్ట్రీని ఒక స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి హనుమంతుని మీద చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అసలు rajamouli గారు ఇలా ఎలా మాట్లాడతారు అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది కేవలం అది తన అభిప్రాయం మాత్రమే, ఇందులో తప్పేముంది అని ఇంకొంతమంది అంటే, మరీ ముఖ్యంగా హిందువులు కావచ్చు, లేదంటే హనుమంతుని భక్తులు కావచ్చు, చాలామంది rajamouli గారి మీద సీరియస్ అవుతూ ఈరోజు ఆయన మీద పలు పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదు చేశారు. ఇంత చర్చకి దారితీసిన, ఇంత వివాదానికి దారితీసిన మాటలేంటి, వీటిని ప్రజలు ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, rajamouli గారి కామెంట్స్ని మనం ఎలా చూడాలి అంటారు?
ఆంజనేయ స్వామి లేడు అని లేదు ఆయన. నేను దేవుణ్ణి పెద్దగా నమ్మను, మా నాన్నగారు ఆంజనేయ స్వామిని నమ్ముతారు, మరి ఆంజనేయ స్వామి నా వెనకుండి నడిపించలేదు, నా ముందు కూడా లేడు అన్నాడు ఆయన. ఇప్పుడు మీరు పెద్దగా దేవుణ్ణి నమ్మనప్పుడు అసలు ఆంజనేయ స్వామి మీకు ఎందుకు హెల్ప్ చేయాలని కోరుకున్నారు? మీరు కోరుకోకూడదు కదా. అంటే మీరు దేవుణ్ణి నమ్ముతున్నట్టేగా, మీకు తెలియకుండా నమ్ముతున్నట్టే కదా. మామూలుగా ఎలా ఉంటుందంటే అండి, భక్తిలో రకరకాల భక్తులు ఉంటాయి, అందులో నిందాస్తుతి కూడా ఉంటుంది. అంటే దేవుణ్ణి తిడుతూ మనం స్తుతిస్తాం, నువ్వు ఇలా చేయలేదు, అలా చేయలేదు, నువ్వు ఇలాంటి వాడివి, అలాంటి వాడివి.
ఓకే.
మీరు చూడండి, అలాంటి భక్తులు కూడా ఉంటారు మనకి పురాణాల్లో. ఈయన ఓపెన్గా అసలు ఎందుకు అట్లా మాట్లాడాడో అర్థం కావట్లా.
ఓకే.
వెంటనే ఆయన అనొచ్చు, అయ్యో నేను అనవసరంగా నోరు జారాను, కాదు నా ఉద్దేశం అది కాదు అని. మీరు దేవుణ్ణి నమ్మను అన్నాక మీరు పురాణాలు ఎందుకు అసలు ఎట్లా క్యారెక్టర్స్ మీరు తీసుకుంటారు? ఒక రాముణ్ణి తీసుకున్నారు, వారణాసి తీసుకున్నారు మీరు, శివుడి వాహనం నందిని తీసుకున్నారు మీరు, ఎద్దు,
అవును.
హనుమంతుడిని తీసుకొచ్చారు. మరి అప్పుడు వాడకూడదు కదా. మీరు మామూలు సోషియో సినిమాలు తీసుకోవాలి, అంతేగాని అంటే మామూలు సినిమాలు తీసుకోవాలి కానీ సోషియో ఫ్యాంటసీలు తీయకండి, లేకపోతే పురాణాలు బేస్ చేసుకుని తీయకండి. తీసి హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా చేయకండి. మీకు డబ్బు సంపాదన కోసం హిందూ పురాణాలు కావాలా? వాళ్ళ ప్రజలు అడుగుతున్నది అది. మీరు హిందూ పురాణాల మీద, ఇతిహాసాల మీద ఆధారపడి కథలు రాసుకుని మళ్ళీ ఆ దేవుళ్ళని తిట్టడం ఎందుకు? అసలు నాకు నమ్మకం లేదని చెప్పటం ఎందుకు? నమ్మకం లేని వాళ్ళు ఎలాంటి సినిమాలు తీసుకోవాలి? ఆయన తీశారు కదా, మంచి సినిమా తీశారు, ఈగ అలాంటి మంచి సినిమాలు తీయచ్చు.
అవును.
ఆయనకేం టాలెంట్ లేదని ఎవరు అంటలేదు. ఇవాళ తెలుగు సినిమాని ఆయన అంటే ఆ రోజుల్లో తెలియలేదు, లేకపోతే ఒక మాయాబజార్ కావచ్చు, ఎన్ని సినిమాలు ఉన్నాయి మనకి ఇంతకంటే బ్రహ్మాండంగా. అంటే దాన్ని ఏమంటారు, ఇది విఎఫ్ఎక్స్లా అలాంటివి లేనప్పుడే మన వాళ్ళు అద్భుతాలు చేశారు. కాకపోతే ఏంటంటే అప్పుడు దాని ఇంగ్లీష్ టైటిల్స్ వేసి వాళ్ళు వేరే భాషల్లోకి అనువదించలే. అప్పుడు పాన్ ఇండియా సినిమాలు చేయలే.
అవును.
పాన్ ఇండియా సినిమాలు చేసింది భానుమతి గారు, చండీరాణి. వాళ్ళు మూడు భాషల్లో తీసి మూడు భాషలు ఆవిడే హీరోయిన్, అన్నీ ఆవిడే, కథ, మాటలు, పాటలు, సంగీత దర్శకత్వం, దర్శకత్వం, ఇంకా what not, అన్ని శాఖలు ఆవిడే, ప్రొడ్యూసర్ ఆవిడే ఆ రోజుల్లో.
ఓకే. ఓకే.
అందుకని మనకి ఏవి లేవని మనం అంటల్లా. కాకపోతే ఈయన టైం బాగుంది, ఈయన అంతర్జాతీయంగా ఈయన వెలుగుతున్నాడు, ఓకే బాగుంది, మన తెలుగు వ్యక్తి, మనందరికీ గర్వకారణం, దాన్ని ఎవరు కాదనరు. కానీ అనవసరంగా, ఎందుకంటే rajamouli గురించి అందరూ ఏం చెప్తారంటే ఎవరితో మాట్లాడాలి, ఏ మీడియాతో మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అన్నీ ముందే ప్లాన్ చేసుకుంటాడు అతను అంటారు. మరి అంత ప్లానింగ్ ఉండే వ్యక్తి ఇలా జరిగింది కాబట్టి నేను అప్సెట్ అయిపోతానంటే నువ్వు ఒక పెద్ద డైరెక్టర్వి, పిడుగు మీద పడినా కూడా మనం చలించకూడదు అంటారు, అవునా? మీరు ఒక రోల్ మోడల్గా ఉన్నప్పుడు మీకు ఇట్లా అయిందని మీరు అప్సెట్ అయిపోయి నేను దేవుణ్ణి తిడతాను అంటే దేవుణ్ణి తిట్టే హక్కు మీకు ఎక్కడి నుంచి వచ్చింది? మీరు దేవుణ్ణే నమ్మనప్పుడు అనేది అందరూ అడుగుతున్న ప్రశ్న. అందుకే ఇవాళ రాష్ట్రీయ వానర సేన ఆయన మీద కంప్లైంట్ చేసింది. ఆయన హిందువుల మనోభావాలు దెబ్బతీశారు, హనుమంతుడిని తిట్టాడు ఆయన, క్షమాపణ చెప్పాలి, మళ్ళీ ఇంకొకసారి ఫ్యూచర్లో ఇలాంటివి జరగకూడదని. ఎందుకంటే వేళకోళమైపోయిందండి హిందువులన్నా, హిందూ దేవుళ్ళన్నా, పురాణాలన్నా, ఇతిహాసాలన్నా ప్రతి వాళ్ళకి వాటిని చదువుతారు, వాటిని అన్నీ అనుసరిస్తారు, వాళ్ళకి కావాల్సినప్పుడు వాడేసుకుంటారు, తిట్టేస్తారు. అది అక్కడొస్తుంది కోపం. ఇది మొహమ్మద్ గురించి ఒక సినిమా తీసి మొహమ్మద్ని తిట్టే దమ్ముంటుందా ఎవరికైనా? rajamouli తిట్టగలడా? ఎవరో అడుగుతున్నారు అక్కడ. తర్వాత నార్త్ ఇండియా వాళ్ళకి ఇంకా అర్థం కాల. నార్త్ ఇండియా వాళ్ళకి కనుక ఈ డైలాగ్ తెలిసిందనుకోండి, సినిమా అసలు ఆడనివ్వరు వాళ్ళు. వాళ్ళకి ఇంకా ఎక్కువ
ఓకే.
తెలుసా మీకు? వాళ్ళకి ఇంకా ఇది వాళ్ళకి ట్రాన్స్లేషన్ అయ్యి వెళ్ళలేదేమో.
అంటే కామెంట్స్ తెలుగులో కదా మేడం.
అదే తెలుస్తాయి, అది కూడా తెలుస్తాయి.
ఓకే.
అంటే నేను అనేది ఇప్పుడు హిందువుల్లో ఒక ఐక్యత వస్తుందండి. ఇదివరకట్లాగా ఎవరన్నా తిడితే దులిపేసుకుని మన కాదులే. ఇంకొక ఇంకొకటి ఏంటంటే చాలా ఫ్యాషన్ ఏంటంటే, నేను పెద్దగా దేవుడిని నమ్మనండి, నాకు అసలు నమ్మకాలు లేవు, నేను ఈ పురాణాలు ఇతిహాసాలు ఇవన్నీ చదవను నేను, నాకు హిందుత్వం అంటే పెద్ద గౌరవం లేదు, ఇదేదో పెద్ద గొప్ప అనుకుని మాట్లాడతాం మనం, అర్థమైందా? అలా మాట్లాడుతూ మిగతా వాళ్ళని మాత్రం నెత్తిన పెట్టుకుంటారు మీరు. ఇదే ఒక క్రిస్టియన్స్ అని తిట్టగలరా మీరు? నేను తిట్టమని చెప్పట్లే, తిట్టకూడదని చెప్తున్నా.
ఓకే.
ఎవరిని తిట్టకూడదు మనం. ఏ ఇప్పుడు ఒక మతానికి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నామో అంతే రెస్పెక్ట్ హిందూ మతానికి కూడా ఇవ్వాలి.
మీకు అలవాటైపోయింది. అంటే అది గొప్ప అనమాట. నాకు ఆ భాష తెలియదండి, అందుకని నేను ఆ దేవుడి జోలికి వెళ్ళను, నాకు హిందీ రాదు, అరబిక్ రాదు, అందుకని ఉర్దూ రాదు, అందుకని నేను దాని మీద మాట్లాడలేను.
ఉర్దూ రాదు.
మీకు సంస్కృతం వచ్చా? మూలం చదవరు, అనువాదాలు చదివేస్తారు, మరి పూర్తిగా చదువుతారు లేదో నాకు తెలియదు, మాట్లాడేస్తారు. వేదంలో ఏం లేదండి, వేదాలు వేస్ట్. రంగనాయకమ్మ గారే అంటారు.
రంగనాయకమ్మ గారు
రంగనాయకమ్మ రామాయణ విశ్వవృక్షం రాసింది కదా ఆవిడ.
అవును.
ఎందుకు రాసింది? అది నేను అంటున్నది. అది రామాయణ విషవృక్ష ఖండన రాశారు తెన్నేటి హేమలత గారు. రామాయణ కల్పవృక్షం రాశారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ముందు అసలు మీరు రాసి చూపించండి రామాయణ కల్పవృక్షాన్ని. ఒక్క భాగం రాయమనండి, ప్రథమకాండ రాయమనండి, బాలకాండ రాయమనండి. వీళ్ళందరూ తర్వాత కమెంట్ చేద్దాం, ఏమి లేదండి. అలా నేను అనేది ఏంటంటే అది ఒక గొప్ప అన్నమాట. హిందువులను తిట్టినా, హిందూ పురాణాలు తిట్టినా. అందుకని నేను అనేది ఏంటంటే rajamouli అనే వ్యక్తి అంత ఏమనాలి, కంట్రోల్ తప్పక్కర్లా. మీ నాన్నగారు నమ్మారు కరెక్టే, మీ నాన్నగారు నమ్మితే మీ నాన్నగారు నమ్మారు కాబట్టి హనుమంతుడు మీకు వచ్చేందుకు సహాయం చేస్తాడు? నమ్మకం లేని వాళ్ళకి ఎందుకు చేస్తాడు? మీ భార్యకి చాలా ప్రేమ హనుమంతుడు అంటే, కానీ మీ భార్య తరఫున మీకు వచ్చి హెల్ప్ చేయాలని ఏమైనా రూల్ ఉందా? అంటే వాళ్ళు పూజిస్తున్నారు కాబట్టి మీరు పూజించక్కర్లేదా? నమ్మకం అక్కర్లేదా? అంటే ఆయన మాట్లాడిన మాటలు మీరు చెప్తున్నాను నేను. అంటే ఒక సెకండ్ మనం మాట్లాడిన మాట ఎంత వైరల్ అవుతుంది, అది ఎంత నెగిటివ్ అవుతుంది కొన్నిసార్లు, దానివల్ల మనం ఎన్ని కాంప్లికేషన్స్ ఎదుర్కోవాలి. అందుకని ఎంతటి వాళ్ళైనా ఎంత గొప్పవాళ్ళైనా సంయమనం అనేది కావాలి. అందుకని నేను గొప్పవాడిని అని ఎవరు అనుకోకూడదు. ఎందుకంటే మనం అబ్బా నేను చాలా I know how to talk, I know how to behave, ఎవరికి తెలియదు. ఈవెన్ నేనైనా కంట్రోల్ తప్పుతా, మీరైనా కంట్రోల్ తప్పుతారు, గొప్పవాళ్ళైనా కంట్రోల్ తప్పుతారు, వాళ్ళు ఇంకా ఎక్కువ తప్పుతారు.
అవును.
కాబట్టి ఇవాళ సినిమాని చూడాలా వద్దా అని ప్రజలు తర్జన భర్జనలు పడుతున్నారు. కాబట్టి కేసులన్నీ నమోదవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఆయన మేల్కొని క్షమాపణ చెప్పేస్తే బాగుంటుంది. మీరు ఇంక మీదట, నేను నిన్న కూడా చెప్పానండి వేరే చోట, అఫిడవిట్లు ఇవ్వండి, లేకపోతే హిందూ పురాణాలు అది ఇతిహాసాల జోలికి వెళ్ళొద్దు, మీరు వేదాల జోలికి వెళ్ళొద్దు, మీరు అఫిడవిట్ ఇచ్చి సినిమాలు తీయండి.
ఓకే.
ఎస్ నేను నమ్ముతాను అని. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి వెళ్ళి మనం అఫిడవిట్ ఇవ్వట్లా, అట్లా అఫిడవిట్ ఇవ్వండి, ఇచ్చాక సినిమాలు తీయండి, లేకపోతే తీయద్దు.
ఇస్తాం.
మీరు మీకు నచ్చింది కాబట్టి ఆ క్యారెక్టర్స్ పెట్టేసుకుంటాను, రుద్ర అని పెట్టేసి శివుడి పేరు హీరోకి, కుంభ అని పెట్టేసి విలన్కి,
విలన్కి.
కదా. కాబట్టి నేను చెప్తున్నది అది, ఎవరైనా సరే ఎంతటి వాళ్ళైనా సరే దేవుడు అనేవాడు ఉన్నాడు లేడు అనేది నేను ఇక్కడేమి వాదించనండి, ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ మనకి తెలియని శక్తి అయితే ఉంది కదా, మనని నడిపిస్తుంది. అది మీరు ఏమనుకుంటే అది అంతే.
Right right thank you so much ma'am.
Thank you.